Hi friends, welcome to the Voice of Padmaja Vlogs. మా వీధిలో వినాయకుడిని నిలబెట్టారని చెప్పాను కదా, ఈరోజు వచ్చేసి నాలుగవ రోజు మాట. అమ్మ డాడీ అయితే వినాయకుడి పూజలు అయితే కూర్చున్నారు. పంతులు గారు వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేశారండి. ఈ టౌన్షిప్లోకి వచ్చాక వినాయక చవితికి పూజలో కూర్చుంటాం ఫస్ట్ టైం అయితే కూర్చుంటున్నారు. వినాయకుడి దగ్గర అయితే ఇప్పుడైతే గరిక పూజ అయితే చేస్తున్నారండి. మా పాప అయితే ఇక్కడ అయితే ఆడుకుంటుంది. ఇక్కడ ఇద్దరు పిల్లలు అయితే వచ్చారు, చిన్న చిన్న పిల్లలు. దేవుడి దగ్గర అయితే ప్రసాదాలు అవి పెడుతున్నారు, హారతి అయితే ఇస్తున్నారండి. మార్నింగ్ టైం పూజ అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి నైట్ పూజ అండి. మార్నింగ్ కూర్చున్న వాళ్ళు నైట్ కూడా వచ్చి పూజ చేయించుకుంటే మంచిదని అన్నారని చెప్పి అమ్మ డాడీ అయితే వచ్చారు. పూజ అయితే చేయించుకుంటున్నారండి. మార్నింగ్ టైంలో అయితే పెద్దగా జనాలు అయితే ఎవరు రాలేదండి. నైట్ టైం అయితే చాలామంది అయితే వచ్చారు గుడి దగ్గరికి. ఈ టౌన్షిప్లో అయితే ప్రతి సంవత్సరం అయితే వినాయక చవితి బాగా జరుపుతారండి. మా పాప అయితే అక్కడ ఉన్న పిల్లలతో అయితే చాలా బాగా ఆడుకుందండి. గంట అయితే కొడతానని చెప్పి గంట కొట్టించమని ఎత్తుకోమని అయితే చూపిస్తుందన్నమాట. ఆ బాబు అయితే దాన్ని ఎత్తుకుని గంట కొట్టించడానికి అయితే ట్రై అయితే చేస్తున్నాడు. వినాయకుడికి హారతి అండ్ ధూపం కూడా ఇస్తున్నారండి. పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడైతే ప్రసాదాలు అయితే పంచిపెడుతున్నారు. పిల్లలకి అయితే గేమ్స్, పాటలు, డాన్సులు అయితే వేయించారు. హౌసీ కూడా ఆడామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe Voice of Padmaja Vlog.